Hi friends, welcome to the udayagirijr YouTube channel. చాలా సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరూ కలిసి వనభోజనాలు చేసుకుంటున్నాము కొండ మీద. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలా సంతోషంగా అందరూ కలిసిమెలిసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి ఒకసారి మా బిర్యానీ కొండని. నూనె ప్యాకెట్ అయితే మర్చిపోయినాము, నూనె ప్యాకెట్ తీసుకుని పోతున్నాం మళ్ళీ అక్కడికి వంట దగ్గరికి. చూడండి, చూస్తున్నారు కదా, పోతూనే ఉంటారు. ఇంకా నూనె తీసుకుని ఊరి నుంచి. చూసారు కదా మా కష్టాలు ఎవరికి రాకూడదు. చూసారు కదా, నూనె ప్యాకెట్ మర్చిపోయి మళ్ళీ వచ్చినాం. ఇది అయితే ఇది 5 గంటల బిర్యానీ అయ్యేటట్టుంది ఇది వీళ్ళ పనికి.
ఏం కాదులేరా, ఒక రోజు ఏమవుతుంది.
మంట అయితే వేసినాము, చూసారు కదా.
నీళ్ళు ఉండేరా, కూలింగ్ వాటర్
దానికి సపరేట్ లేరా ఒరే.
వీడికి
అవి బాగా.
ఏం కాదులే చెయ్యి.
మేము అడవిలో బిర్యానీ చేస్తున్నాం.
ప్రపంచంలో అతి పెద్ద చింత చెట్టు ఫ్రెండ్స్, చూసారా?
ప్రపంచంలోనే
అవుతున్నాడు,
అమెజాన్ అడవులకు వచ్చినామని చెప్పు. మా క్లాస్ అడవుల్లో సద్దాం హుసేన్ బిర్యానీ.
అది నిజమే. తవులుకుంటుంది పెట్టు.
ఒరేయ్,
తేలుతుంది ఎలగలరా
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
పెట్టు డైరెక్ట్.
చికెన్ బిర్యానీకి <laughs> ప్రిపేర్ అవుతున్నాం.
ఎలగదరా, అది కూడా అయిపోద్ది.
ఇప్పుడు మనం ఎలా తయారు చేస్తున్నాం చూడండి.
నాయన మళ్ళీ అగ్గిపెట్టిగా
ఒరే అన్ని పేపర్లు కొన్ని తెచ్చి ఆడ పెడుతులేరు, ఆగండి రా ఒక నిమిషము. ఆడ కోసాలకు చేయొచ్చు కానీ
వండేటప్పుడు పెడితేనా
చూసారా, చక్కటి వాతావరణంలో ఇప్పుడు మనము రెడీ చేస్తున్నాము బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అందరూ బిర్యానీ కోసం ఎగబడుతున్నారు.
నేను మూత
జరగాలి అది.
చూస్తారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
తీసుకోరా ఎర్ర బాక్స్.
కొండలో బిర్యానీ, అది కూడా 5 గంటల biryani. Thanks for watching friends.
ఏ ఇది ఎర్రది తీసుకుని చెప్తా.
చూస్తున్నారు,
ఏ
ప్లేట్.
బా
ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, నేను చెప్తున్నట్టే జరిగింది.
ఏరా.
నువ్వు చెప్పినట్టే జరిగింది బిర్యానీ మొత్తం.
నెయ్యి వేసిందా టేస్ట్
లే
మనమే మనల్ని
ఒంచు మొత్తం పోసుకోకండి.
ఏంది ఎరగడు నీళ్ళు పోతాయి. ఏంటి లోపల గంట తీసుకోరా చెప్తా. గ్లాస్ తీసుకో ఒకటి. గ్లాస్ తీసుకుంది అంత పోయి రండి ఫ్రెండ్స్. పెరుగు చట్నీ ఫోటో తెచ్చురా. ఎన్ని రకాలు ఉన్నాయా ఉదయగిరిలో లేవు ఆడ.
పెరుగు చట్నీ గెంటి అనేది అట్ట ఉంచుకోండి.
అన్న నవరసాలు ఉన్నాయి కదా నా దాంట్లో
ఇంకా
గ్లాస్
ఉడికిందిలేనా, ఆడో లైట్ కొత్తలో ఉంది కానీ అదేం కాదు, ఉడికిందిలే.
లేకుంటే
ఎన్ని చట్నీ కావాలి మాకు?
అది జస్ట్ అంతా తిన్నాక లాస్ట్ లో కొంచెం అట్లా అనిపిస్తుంది అంతే.
నేను తాగేదానికి ఆ గ్లాసులు తీసుకోరా.
అంత ఎగ్జాక్ట్ గా ఉడకాలంటే కాదులే.
ఆరిపోతుంది.
అంత తప్పు సిస్టమ్ అయిపోయేదాకా
దాని టీం అయిపోయింది వరకు ఏమన్నా పెండింగ్ ఉందా?
ఎవరు లేరు, అయిపోయింది.
నీకు కూడా ప్లేట్ ఇచ్చినావు కదా?
నలుగురు నాలుగు.
ఓకే, ఫైనల్ రెడీ అయితే అయిపోయింది బిర్యానీ. లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి.
ఫీడ్బ్యాక్ అంటే చెప్పండి సద్దాంకి.
లొకేషన్ అయితే మీకు పెడతాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్న దాన్ని
రావద్దులే భయ్య.
బ్రో మేము అసలు ఇంకా తినలేదు నా సామాన్లు. నువ్వు ఎందుకు?
మీరు వెనకాల ఎవరు వస్తున్నారు సార్?
రాని పిల్లలు అదే ఆల్రెడీ చేసిపోయింది ఇందాక పోయేటప్పుడు ఒక బ్యాచ్.
పిల్లలు.
రెడీ.
చూసారు కదా, రెడీ అవుతుంది బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఇది 3 గంటల బిర్యానీ అంటాం ఇప్పుడు మనము ప్రజెంట్ అయితే రెడీ చేస్తున్నాం 3 గంటల బిర్యానీ.
3 PM biryani.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మామూలు 3 AM biryani.
ఇతనికి వీడియో తీయమంటే ప్లే బటన్ కూడా ప్లే చేయకుండా వీడియో తీసింది.